Hi friends, welcome to Leena talks.
New commercial
ఈరోజు మీ ముందుకు స్ప్రౌట్స్ ఎలా తయారు చేసుకోవాలనేది నేను చూపిస్తానండి.
Yes, 28 and 0%.
ఇవైతే నేను ముందు రోజు నానబెట్టుకుని పెట్టుకున్నాను.
ఆర్లేరు లైక్ ఎక్కడ చూసినా షాప్స్లో ఇది కూడా ఉంది.
ఇవి పెసలు, ఇవి వేరుశనగలు, ఇవి శనగలు, ఇవి అలసందలు అంటారు ఫ్రెండ్స్.
మన ఫిబ్రవరిలో వైజాగ్ నుంచి ఆల్మోస్ట్ డబుల్ అయిపోయింది.
ఇవి ముందు రోజు నానబెట్టి పెట్టుకున్నాను.
కేసీ ఇండస్ట్రీస్ చంద్రశేఖర్ రాజు అడుగుతున్నారు.
వీటిని ఎలా ప్రాసెస్ చేయాలో మీకు చూపిస్తాను ఫ్రెండ్స్.
కేసీ చాలా అవకాశం ఉంది.
ఫస్ట్ అయితే ఇవి నానబెట్టుకుని కడిగేసి ఒక 3-4 టైమ్స్ కడిగి నీట్గా పెట్టుకున్నాను చూడండి ఫ్రెండ్స్.
ఆ పద్ధతి ఏంటంటే కంపెనీలో ఎక్స్పాన్షన్ యూఎస్ అయితే ఫ్లాట్ ఉంటుంది.
పెట్టుకున్న తర్వాత ఒక కాటన్ క్లాత్ తీసుకోవాలి. ఈ కాటన్ క్లాత్ని విడివిడిగా వీటిని మూటల్లాగా కట్టి ఒక దండానికి ఎలాడి తీసుకోవాలండి.
ఇప్పుడు కంపెనీ మధ్యలో ఇండస్ట్రీ ఉంటున్నారు.
అవి నేను ఎలాగ కట్టాలో చూపిస్తాను. విడివిడిగా కట్టుకొని పెట్టుకోవాలి ఫ్రెండ్స్. లోపల స్ట్రైనర్ పెట్టి ఒక గిన్నెలో పెట్టుకున్నానండి. దానిలో కూడా పోసుకుంటున్నాను. పెసలు ఇట్లా మూట కట్టి పెట్టేసుకున్నాం ఫ్రెండ్స్. మళ్ళీ అది కూడా అలాగే స్ట్రైనర్ పెట్టుకుని లోపల దానిలో వడకట్టేసుకుంటున్నానండి. అలసందలు ఇవి ఫ్రెండ్, అలసందలు కూడా చూసారు కదా, ఇట్లా మూట కట్టి పెట్టేసుకున్నాము ఫ్రెండ్స్. ఇప్పుడు వేరుశనగ పప్పులు కూడా వేసుకుంటున్నాను. వేరుశనగలు కూడా ఫ్రెండ్స్ ఇట్లా మూట కట్టి పెట్టేసుకున్నాము ఫ్రెండ్స్. అలాగే శనగలు కూడా స్ట్రెయిన్ చేసుకుంటున్నానండి ఫ్రెండ్స్. శనగలు కూడా కట్టి మూట పెట్టేసుకున్నాము. చూసారు కదా ఫ్రెండ్స్, 4 కార్నర్స్లో 4 కట్టేశాను
ఫ్రెండ్స్. చూసారు కదా, ఇప్పుడు తీగకి తీగకి ఇట్లా వేలాడదీశాను ఫ్రెండ్స్. మనం ఈ ప్రాసెస్ మ్యాక్సిమం మనం పగలంతా పగలంతా నానపెట్టుకుని నైటు మనం ఇలా కట్టుకుంటే బాగుంటుంది ఫ్రెండ్స్. నేనైతే పగలు కట్టాను. మీరు మీకు కుదిరినప్పుడు మీరు అట్లాగే చేసుకోండి. ఎక్కువ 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 చేసుకోకుండా కొంచెం తక్కువగానే చేసుకోండి ఫ్రెండ్స్. ఎప్పటికప్పుడు ఫ్రెష్గా చేసుకుంటే బాగుంటాయి.
ఫ్రెండ్స్. చూసారు కదా మార్నింగ్కి ఎంత బాగా వచ్చినాయో మొలకలు, ఎంత ఫ్రెష్గా ఉన్నాయో చూసారా
తీర్చిదిద్దే అవకాశాలు కూడా మెండుగా ఉన్నాయి. ఎర్రచందనంని అక్రమంగా నలుమూలలు తరలించుకుపోతున్న దొంగలను అయితే మాత్రం.
ఫ్రెండ్స్. చూసారు కదా, ఒక పూటకైతే ఇవి కొంచెం చిన్న చిన్న మొలకలు వచ్చినాయి ఫ్రెండ్స్. ఇంకా ఈవినింగ్ వరకు పెట్టుకుంటే మనం కొంచెం ఇంకా డ్రైగా మొలకలు ఇంకా పెరుగుతాయి అన్నమాట ఫ్రెండ్స్. చూసారు కదా, వేరుశనగలు కూడా ఇట్లా కొంచెం మొలకలు వచ్చినాయండి సెకండ్ డేకి. ఇవి కూడా చూడండి ఫ్రెండ్స్, కొంచెం చిన్న చిన్న మొలకలు వచ్చినాయి.
ఇంకా నేను ఇవేం చేస్తానంటే ఇంకొక 1 డే ఇంకొక నైట్ పెట్టి ఉంచుతానండి. ఇది కూడా చూసారు కదా చిన్నగా మనకి ఇవి కొంచెం లేట్ పడతాయి ఫ్రెండ్స్.
పెసలు అయితే 12 అవర్స్కే మనకు వచ్చేస్తాయి. ఇవి కొంచెం శనగలు, ఇవి మాత్రము 1.5 డేకి వస్తాయి ఫ్రెండ్స్. ఇలా వస్తాయి మొలకలు. చూడండి వేరుశనగలు కూడా ఎలా వచ్చాయో చూసారు కదా ఫ్రెండ్స్. కొంచెం కష్టమైన ఇలా చేసుకునే స్ప్రౌట్స్ తింటే ఆరోగ్యానికి చాలా మంచిది ఫ్రెండ్స్. మీరు కూడా చేసుకోవడానికి ట్రై చేయండి. Thank you so much for watching.